హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతో ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం రోజు డైలీ రైస్ అనేది పెట్టుకుంటుంటాం కదండి. ఆ వాటర్ని, రైస్ కడిగిన వాటర్ని మనం పడేస్తుంటాము. అలా కాకుండా ఆ వాటర్తోని మనకి బాగా యూజ్ అవుతాయండి. ఫస్ట్ కడిగిన వాటర్ బయట పారేసిన తర్వాత సెకండ్ టైం కడిగిన వాటర్ని ఇలాగా బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే, మనం డైలీ కూడా వంట చేసేటప్పుడు వెజిటేబుల్స్ అనేవి నార్మల్ వాటర్తో కడుగుతుంటాం కదండి. ఇలాగా రైస్ వాటర్లోని మనం వెజిటేబుల్స్ వేసుకొని క్లీన్ చేసుకుంటే దీనిపైన ఉన్న కెమికల్స్ అనేవి చాలా వరకు తగ్గించవచ్చండి. నేనైతే డైలీ ఇలానే చేస్తాను. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ టిప్ మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. డైలీ మన ఇంట్లోని మిక్సీ జార్లు అనేవి దేనికి ఒకదానికి యూజ్ చేస్తుంటాం కదండి. చట్నీ, అల్లం వెల్లుల్లి పేస్టు, దోసపిండి, ఇలాగా ఒక్కొక్కసారి మనకి మిక్సీ జార్లో బ్లేడ్ అనేది టైట్గా పట్టేస్తుంటుంది. అలాంటప్పుడు మనం షాప్కి తీసుకువెళ్ళడము లేకపోతే ఏదో ఒకటి చేస్తాం కదండి. అలా కాకుండా నేను చెప్పిన చిట్కాని ఒకసారి యూజ్ చేయండి, చాలా బాగా అది మనకి వర్క్ అవుతుంది. ఆ బ్లేడ్ పైన కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఇలాగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలాగా రివర్స్లోని పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంచితే సరిపోతుందండి. మనం వేసిన ఆయిల్కి ఈ వేడికి ఆ బ్లేడ్ అనేది లూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు చిన్నది స్పూన్తో తిప్పి చూపిస్తున్నాను. ముందైతే టైట్గా పట్టేసిందండి, ఇప్పుడు చాలా ఫ్రీగా అది మూవ్ అవుతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన అందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం పచ్చిమిర్చి ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీలోని తీసుకొస్తుంటామండి. అలాంటప్పుడు పచ్చిమిర్చి తొడిమెలు తీసేసి ఇలాగా ఒక బాక్స్లోని టిష్యూ పేపర్స్ వేసి స్టోర్ చేసుకుంటుంటాము. ఇలా స్టోర్ చేసుకోవడం వలన ఎక్కువ రోజులు మనకి పచ్చిమిర్చి వస్తాయండి. అయితే తొడిమెలు తీసేటప్పుడు ఎక్కువగా పచ్చిమిర్చి కట్ చేయాల్సి వచ్చేటప్పుడు మనకి చేతులు అనేవి బాగా మంట పెడుతుంటాయండి. అలాంటప్పుడు ఒక మంచి చిట్కా చెప్తానండి. ఆయిల్ రాసుకొని కూడా మనం తొడిమెలు తీయొచ్చు. కానీ ఒక్కొక్కసారి ఆయిల్ రాసినా కూడా చాలా హెవీగా మనకి చేతులు అనేవి మంట పెడుతుంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే, కొద్దిగా మన ఇంట్లోని టూత్ పేస్ట్ అనేది ఉంటుందండి. టూత్ పేస్ట్ ఏదో ఒకటి, కోల్గేట్ అయినా ఏదైనా మీరు యూజ్ చేసే ఏ టూత్ పేస్ట్ అయినా పర్వాలేదు, కొద్దిగా తీసుకొని చేతికి అప్లై చేసుకోవాలి.
ఈ విధంగా చిన్నది తీసుకుంటే సరిపోతుందండి. చిన్నది తీసుకొని చెయ్యి మొత్తం కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చెయ్యి మొత్తం అప్లై చేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఉంచుకోవాలండి. తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని ఇలాగా కొంచెం కొంచెంగా హ్యాండ్ వాష్ చేసుకుంటే మనకి చాలా రిలీఫ్ అనేది ఇస్తుందండి. చిన్నపిల్లలు ఉండేటప్పుడు తప్పకుండా ఈ టిప్ మీకు యూజ్ అవుతుందండి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఎక్కువగా మనం హ్యాండ్స్ తోటి కేరింగ్ తీసుకుంటాం కాబట్టి టిప్పు చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. చింతపండు అనేది ఎక్కువ క్వాంటిటీలోని తెచ్చుకునేటప్పుడు దాన్ని ఎలా స్టోర్ చేసినా సరే చింతపండు అనేది కొద్ది రోజులకి బ్లాక్ అయిపోతుందండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలోని ఈ విధంగా స్టోర్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే చింతపండుని ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్న తర్వాత ఇలాగ డబ్బాలోని స్టోర్ చేసుకునేటప్పుడు కొద్దిగా పైన రాళ్ళుప్పు వేసుకోవాలండి. ఒక్కొక్క లేయర్లా వేసుకొని చింతపండు దానిపైన రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే చింతపండు అనేది బ్లాక్ అవ్వకుండా ఎక్కువ రోజులు ఉంటుందండి. అలాగే పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇప్పుడు మనం ఆయిల్ స్టోర్ చేసుకునేవి స్టీల్ డబ్బాలు అయితే ఇలాగా ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి కూడా మనం ఎంత క్లీన్ చేసినా ఇలాగ జిడ్డు అనేది పట్టేస్తుంటుందండి. మనం ఆయిల్ తీసుకునేటప్పుడు సైడ్న ఇలాగ వస్తుంది కదా, అది అలాగ జిడ్డు పట్టేస్తుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ డబ్బాని ఎలా క్లీన్ చేసుకోవాలో చాలా ఈజీగా చూపిస్తానండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని కొద్దిగా పేస్ట్ తీసుకోవాలండి. మీరు యూజ్ చేసే ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి. నేనైతే కోల్గేట్ పేస్ట్ కొద్దిగా తీసుకుంటున్నాను. ఈ పేస్ట్ని ఇప్పుడు ఆ డబ్బా మొత్తం కూడా అప్లై చేయాలండి. ఈ విధంగా అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేయాలి. ఈ విధంగా డబ్బా లోపల ఈ బయటన మొత్తం కూడా ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత కొద్దిగా హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకొని మొత్తం కూడా మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనం నార్మల్ వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా నీట్గా అస్సలు జిడ్డు లేకుండా క్లీన్ అవుతుందండి. ఆయిల్ డబ్బాలు క్లీన్ చేయాలంటే మనకి చాలా కష్టం అవుతుంది కదా. తప్పకుండా ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. టిప్ కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. చిన్న మిక్సీ జార్లు, చిన్నదనే కాదండి పెద్ద మిక్సీ జార్ అయినా సరే లోపల క్లీన్ చేస్తుంటాము. వెనక సైడ్ కూడా ఎంత క్లీన్ చేసినా ఇలాగా జిడ్డు పట్టేస్తుంటుందండి. బ్యాక్ సైడ్ వాటర్ ఉండిపోయి ఈ మిక్సీ జార్లు కొద్ది రోజులు ఎలాగే వదిలేస్తే పాడైపోతాయండి. అలా కాకుండా దీన్ని కూడా వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోని ఒక చిన్న స్పూన్ తోటి కొద్దిగా సర్ఫ్ పౌడర్ని వేసానండి, డిటర్జెంట్ పౌడరు. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. ఇందులోని మనం వంటకి వాడే సాల్ట్ని అయితే కొద్దిగా వేస్తున్నానండి. సాల్ట్ లేదా రాళ్ళు పైన వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసాను. ఇప్పుడు ఇందులోని కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలండి, హాట్ వాటరు. హాట్ వాటర్ వేసిన తర్వాత ఇలాగే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు పెట్టిన తర్వాత దీన్ని టూత్ టూత్ బ్రష్ ఉంటుంది కదండి పాతది, దాంతో జస్ట్ ఇలాగా రఫ్ చేస్తే చాలండి, చాలా వరకు క్లీన్ అయిపోతుంది మనకి. చూడండి, నేను క్లీన్ చేస్తుండగానే వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ విధంగా మనం మిక్సీ జార్లు అనేవి క్లీన్ చేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి, చూడ్డానికి కూడా నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి ఫైవ్ మినిట్స్లోని ఈ మిక్సీ జార్ అనేది క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది మనకి క్లీన్ చేసి చూపిస్తానండి, ఏ విధంగా క్లీన్ అయ్యిందో మీకే తెలుస్తుంది. చూడండి, వాటర్తోని కడిగిన తర్వాత చాలా నీట్గా క్లీన్ అయ్యిందండి. ఆ బ్లాక్ది జిడ్డంతా కూడా పోయింది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చీపురు మనకి వర్షాకాలంలోని కొంచెం ముక్కు వాసన అనేది వస్తుంటుంది, ఆ స్మెల్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం వర్షాకాలంలోని చీపుర్ని కడిగి ఎండబెట్టలేం కదండి. అటువంటప్పుడు ఆ స్మెల్ అనేది పోవాలంటే ఒక చిన్న టిప్ని షేర్ చేస్తానండి. అన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతోటి ఆ చీపురు స్మెల్ అనేది లేకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు. మనం యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ని కొంచెం తీసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం వలన అందులో ఏమైనా సరే బ్యాక్టీరియా అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. నెక్స్ట్ మనం ఇందులోని కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకుందామండి. వంట సోడా వేయడం వలన బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా చేస్తుంది. ఈ మూడింటిని కూడా మనం మిక్స్ చేసుకొని చీపురు పైన వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనం చీపుర్ని కడగలేని పరిస్థితుల్లోని వర్షాకాలంలోని ఇలా కనుక చేసుకున్నామంటే చీపురు అనేది బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇలా పౌడర్ వేసిన తర్వాత చీపుర్ని మనం కొంచెం కొంచెంగా లోపలికి పౌడర్ అంతా వెళ్ళే విధంగా విదిలించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం వేసిన పౌడర్ అంతా కూడా లోపలికి వెళ్ళి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.